మీ జీవన నందనవనంలో మరుమల్లెలు పూయాలని, సిరిచందన సుగంధాలు పరిమళించాలని, శుభాలు శశికిరణాలై పలకరించాలని ఆకాంక్షిస్తూ మీకు మీ కుటుంబ సభ్యులకు శ్రీ విశ్వవసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. పూజా ఛానల్ ప్రేక్షకులకు శ్రీ విశ్వవసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు.
యా దేవీ సర్వభూతేషు బుద్ధిరూపేణ సంస్థితా నమస్తస్యై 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 నమో నమః. పూజా ఛానల్ ప్రేక్షకులకు ఉగాది శుభాకాంక్షలు. మనం నూతన సంవత్సరమైనటువంటి విశ్వావసునామ సంవత్సరంలో ఉగాది పంచాంగ శ్రవణాన్ని వింటూ ఉన్నాం. మరి యొక్క పంచాంగ శ్రవణంలో అందరూ ఎదురు చూస్తున్నటువంటి ఒక్కొక్క రాశుల యొక్క ఫలితాలను చెప్పుతూ చివరి రాశి అయినటువంటి మీనరాశి జాతకులకు ఈ సంవత్సరం ఏ విధంగా ఉండబోతూ ఉంది. మరి మీనరాశిలో పూర్వాభాద్ర, ఉత్తరాభాద్ర, రేవతి ఈ మూడు నక్షత్రాలు కనబడుతూ ఉన్నాయి. తర్వాత అక్షరాలలో దీ దూ షం ఝ థా చే చో చా చి ఈ లెటర్స్ను చూసుకోవాలి. అయితే ముఖ్యంగా మీనరాశి జాతకం చూసినప్పుడు వీరికి ఐదు ఆదాయం, ఐదు ఖర్చు, ముగ్గురు మెచ్చుకుంటే ఒక్కళ్ళు విమర్శిస్తారు. ఈ సంవత్సరం కొంతవరకు పర్వాలేదు. అయితే మీనరాశి జాతకులు గమనించినప్పుడు వీరికి గురువు అనుకూలంగా ఈ సంవత్సరం అసలు లేడు. అంటే మూడు నాలుగు స్థానాలలో ఉన్నాడు గురువు. మూడో స్థానము సరి అయినటువంటి స్థానం కాదు, నాలుగో స్థానం కూడా సరి అయినటువంటి స్థానం కాదు. తర్వాత జన్మంలో శని ప్రవేశిస్తూ ఉన్నాడు. తర్వాత రాహు యొక్క స్థానం చూసినప్పుడు ఒకటి పన్నెండు, కేతువు యొక్క స్థానం చూసినప్పుడు ఏడు ఆరు. అంటే కేవలం ఒక ఆరు మాసాలు కేతుగ్రహం మాత్రమే అనుకూలంగా ఉన్నాడు. ఎటువంటి చిక్కు సమస్యలు వచ్చినా కూడా మీ తెలివితేటలతోటి చాకచక్యంతో ముందుకు పోవాలి. ఈ సంవత్సరం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే షష్టగ్రహ కూటమి ఇరవై తొమ్మిది అమావాస్య రోజున షష్టగ్రహ కూటమి మీనరాశిలోనే ఏర్పడుతూ ఉంది. అంటే ఆరు గ్రహాలు మీనరాశిలోకి చేరుతున్నాయి కాబట్టి మరి మీనరాశి అంటేనే జలచర రాశి అంటూ ఉంటారు. చేపలు, తర్వాత సముద్ర భాగంలో ఉన్నటువంటి అనేక జీవరాశులు చనిపోయే అవకాశం ఉంది, వైరస్లు వ్యాప్తి చెందే అవకాశం ఉంది. కాబట్టి మీనరాశి జాతకులు ముఖ్యంగా నీటి ప్రమాదాలు వీళ్లకు పొంచి ఉంటాయి. తర్వాత శని అనుకూలంగా ఉన్నాడు కాబట్టి అర్ధరాత్రి పూట ప్రయాణాలు బండ్ల మీద వెళ్ళవద్దు. తర్వాత రాహుకేతులు కూడా మధ్యస్థంగా ఉన్నారు కాబట్టి మీ పైన నరదృష్టి ఎక్కువగా ఉంటూ ఉంటుంది. నిత్యము భగవంతుని యొక్క నామ సంకీర్తనం చేయండి. రామ అంటారా, కృష్ణ అంటారా, దుర్గా అంటారా, ఏదో ఒక నామాన్ని జపిస్తూ ఉండండి.
తర్వాత ఈ సంవత్సరం అన్ని రాశులలో చూసినప్పుడు మీనరాశి చాలా మరి డౌన్గా కనబడుతూ ఉంది. కాబట్టి మీనరాశి జాతకులకు ముందే సూచన ఏమిటంటే, మా ప్రేక్షకులకు ముందు జాగ్రత్తగా చెప్తూ ఉన్నాం, అనారోగ్య సమస్యలున్నా, మానసిక శారీరకమైనటువంటి సమస్యలున్నా కూడా నలుగురితో చెప్పుకోండి. మీలో మీరే కుమిలిపోకు పోతూ ఉండవద్దు. మీ బాధను బయట వాళ్ళకు చెప్తే మీకు కొంతవరకు రిలీఫ్ అవుతూ ఉంటుంది. ముఖ్యంగా మీనరాశిలో ఉన్నటువంటి రాజకీయ నాయకులకు ఈ సంవత్సరం అనేకమైనటువంటి అవమానాలు ఎదురయ్యే అవకాశం ఉంది. మీనరాశిలో ఉన్నటువంటి వ్యాపారస్తులు, రైతన్నలు, కళాకారులు, తర్వాత విద్యార్థులు ఈ సంవత్సరం అంతా కూడా జాగ్రత్తగా ఉండవలసిందా మా సూచన. తర్వాత మీనరాశి జాతకులల్లో కూడా మరి దాంట్లో దాంట్లో చూసినప్పుడు ముఖ్యంగా ఈ రేవతి నక్షత్ర జాతకులు, ఉత్తరాభాద్ర నక్షత్ర జాతకులకు కొంతవరకు పర్వాలేదు. కానీ పూర్వాభాద్ర నక్షత్ర జాతకులకు మధ్యలో ఒక నాలుగు మాసాలు మరి కొంతవరకు అనారోగ్య సమస్యలు ఏర్పడుతూ ఉంటాయి. కాబట్టి ప్రమాదాలు పొంచి ఉన్నటువంటి సమయం మనం ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది. ముఖ్యంగా మీనరాశి జాతకులు ఆ భగవంతుడు అయినటువంటి భోలా శంకరుని యొక్క ఆరాధన చెయ్యండి. గ్రహశాంతి, నవగ్రహ శాంతి చేయించుకోండి, మీకు అనుకూలంగా ఉంటుంది. ఒకవేళ మీకు ఇంకా వ్యక్తిగతమైనటువంటి విషయాలు తెలుసుకోవాలంటే శర్మగారి నెంబరుకు సంప్రదించండి. ఓం తత్సత్.